జూలైలో భారీ సునామీ మెగా కేక్ వస్తుందని చెబుతున్నారని, దీనివల్ల ఎంతోమంది చనిపోయే అవకాశం ఉన్నట్టుగా ప్రకటించింది అని కూడా అధికారులు చెబుతున్నారు. అయితే మరికొంతమంది మాత్రం బాబా వంగ చెప్పిన వాటిలో ఎన్నో జరగకుండా కూడా పోయాయని, కాబట్టి చెప్పినవన్నీ జరగాలని కాదని, జూలై నెల్లో సునామీ వచ్చే అవకాశం లేదు అంటూ అంటున్నారు. ఈ మధ్యకాలంలో బాబా వంగ ఎంత ఫేమస్ అయ్యారో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఈమె చెప్పిన భవిష్యత్తు చాలా వరకు ప్రస్తుతం నిజం అవుతూ ఉండడంతో బాబా వంగ చెప్పేవి ఎంతోమంది నమ్ముతున్నారు. ఈ క్రమంలో జూలైలో రానున్న ఒక భారీ సునామీ గురించి బాబా వంగ చేసిన వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి. జ్యోతిష్యం అనేది మనకు భవిష్యత్తును అంచనా వేసే శాస్త్రంగా ప్రసిద్ధి పొందింది. కొంతమంది దీన్ని నమ్ముతారు, మరి కొంతమంది దీన్ని పూర్తిగా అబద్ధం అంటారు. ఏదేమైనా ప్రపంచవ్యాప్తంగా జ్యోతిష్య విధానాన్ని అనుసరించే అనేక వ్యక్తులు ఉన్నారు. ముఖ్యంగా కొంతమంది జ్యోతిష్యం చెబితే వాటిల్లో ఒకటి రెండు జరిగిన చాలు, ఇక వారు చెప్పేవి అన్నీ నిజమే అవుతాయి అని నమ్ముతుంటారు ఎంతోమంది. ఈ క్రమంలో బాబా వంగ అని జ్యోతిష్యాలు ఇదే విధంగా పేరు తెచ్చుకుంది. బాబా వంగ ప్రపంచవ్యాప్తంగా తన జ్యోతిష్యంతో ప్రసిద్ధి చెందింది. తన జ్ఞానం ఆఫ్ఘనిస్తాన్ ఆపరేషన్, కోవిడ్ మహమ్మారి, జపాన్లోని సునామీ వంటి సంఘటనలు ఉన్నాయి. ఆమె చెప్పినవి 80% వరకు నిజమవ్వడంతో ప్రస్తుతం ఆమె ఏమి చెప్పినా కాని అందరూ అది జరుగుతుంది అనే భావిస్తున్నారు. ఈ క్రమంలో బాబా వంగ 2025 సంవత్సరంలో జపాన్లో మెగా సునామీ వస్తుందని పేర్కొన్నారు. జపాన్లో మాత్రమే కాకుండా ఆ సునామీ ప్రభావం ఆసియా దేశాలపై కూడా తీవ్రంగా ఉంటుందని ఆమె చెప్పుకు వచ్చారు. ఇక ఆమె చెప్పిన ఈ భవిష్యత్తు ఎంతో మందిని భయాందోళనకు గురిచేస్తుంది. నిజంగా ఈ సంవత్సరం జూలైలో అంత పెద్ద సునామీ రానుందా అని ఎంతోమంది ఆలోచించడం మొదలుపెట్టారు. ఈ క్రమంలో ప్రస్తుతం జపాన్ అధికారులు కొంతమంది కూడా బాబా ముందే జ్యోతిష్య అంచనాలో వాస్తవం ఉందని అంటున్నారు. కొన్ని రోజుల క్రితం చైనా జపాన్ ప్రజలకు హెచ్చరికలు సైతం జారీ చేసిందని, మెగా కేక్ వస్తుందని చెబుతున్నారని, దీనివల్ల ఎంతోమంది చనిపోయే అవకాశం ఉన్నట్టుగా ప్రకటించింది అని కూడా అధికారులు చెబుతున్నారు. అయితే మరికొంతమంది మాత్రం బాబా వంగ చెప్పిన వాటిలో ఎన్నో జరగకుండా కూడా పోయాయని, కాబట్టి ఆమె చెప్పినవన్నీ జరగాలని కాదని, జూలై నెల్లో సునామీ వచ్చే అవకాశం లేదు అంటూ అంటున్నారు.